ఈరోజు అదే కాదు, ఈ రెండు రాష్ట్ర నాయకులతోని అంటే వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్రానికి ఏజెంట్గా ఉన్నారు. ఈ నాయకులందరూ కూడా వారి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప, ఎందుకంటే కృష్ణా జలాల వాటా గురించి మొదటి నుంచి కూడా పోరాటం జరుగుతూనే ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనకై ఏ రకంగా పోరాటం జరిగినదో ఆది నుండి కూడా, గతం నుంచి కూడా ఈ కృష్ణా జలాల గురించి పోరాటం జరుగుతూనే ఉన్నది. అటు కర్ణాటక ఇటు ఆంధ్రప్రదేశ్తో మరి వాటా గురించి మరి ఫైట్ చేస్తూ ఉన్నాం. మాకు దాంట్లో మా మా వాటా మాకు రావాలని ఫైట్ చేస్తూ ఉన్నాం. దీంట్లో కేంద్రం జోక్యం చేసుకొని మరి ఒక బోర్డు ద్వారా మనపైన పెత్తనం చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని పది సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ పంచాయతీని పేచీని చూపి మేం మీ పరిష్కారం చేస్తామని చెప్పేసి మరి కేంద్రమే నేరుగా జోక్యం చేసుకొని అధికారాన్ని తన చేతుల్లో పెట్టుకోవడానికి మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్న సంగతిని గుర్తు చేస్తా ఉన్నా. దీన్ని గతంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో గట్టిగా తిప్పికొట్టినది. మరి ఇన్ని రకాలుగా ఒత్తిళ్లు వచ్చినా రాష్ట్రంలో మరి పార్టీ మా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం తలగ్గలేదు. రాష్ట్ర ప్రయోజనాలే మరి పరమావధిగా పనిచేసిన ఆ రోజు మన ముఖ్యమంత్రి గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి యాభై రోజులు అయ్యిందో లేదో సీన్ మారిపోతూ ఉంది. ఇది తేడా కేసీఆర్ గారి నాయకత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి తేడా అది. వీరికి అనుభవం లేదు. ఏ రకంగా పోరాడి సాధించుకోవాల్సినటువంటి హక్కులని ఏ రకంగా ఫైట్ చేయాలా, ఏ వ్యూహంతో పోవాలనేటువంటి అనుభవం లేదు ఇప్పుడున్న నాయకులకని ఈ యొక్క నిర్ణయం ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఈ యొక్క నదీ జలాల విషయంలో ఇప్పటివరకు కూడా ఆ ఫైట్ నడుస్తూనే ఉన్నది. వీరు తీసుకున్న నిర్ణయంతో అదంతా కూడా నీరు గారిపోతుందని చెప్పేసి నేను సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒకటి ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది ఏముందంటే, వీరు వీరి యొక్క అనుభవరాహిత్యం వల్ల రోజు రోజుకి తప్పుడు నిర్ణయాలతోని రాష్ట్రం యొక్క హక్కులని ఏ రకంగా కోల్పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, గతంలో మనం ఎన్నో ఎన్నో చాలా స్పష్టంగా షరతులు పెట్టినాం. ఎన్ని ఒత్తిడి తెచ్చినా ఫస్ట్ ఇమీడియట్గా ప్రాజెక్టుల యొక్క ఆపరేషన్ ప్రోటోకాల్స్ మాన్యువల్స్ని తయారు చేయాలని చెప్పి ఫస్ట్ డిమాండ్ పెట్టినాం. నీటి వాటా తేల్చాలని చెప్పి మరి కనీసం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లకి సమాన హక్కు చెరిసగం వాటా ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ ఉండే. ఇంకా చాలా డిమాండ్లు వగైరా చాలా డిమాండ్లు మరి దీంట్లో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూసర్లు కానీ చాలా డిమాండ్లు గతంలో పెట్టిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఇవన్నీ కూడా కేంద్రానికి దారాదత్తం చేస్తూ మరి తీసుకున్న నిర్ణయం కనబడుతూ ఉంది. ఇప్పటికే హైదరాబాద్కి నీటి ఎద్దడి ఏర్పడిపోతుందని చెప్పేసి, ప్రమాదం వస్తుందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం, పేపర్లు చూస్తూ ఉన్నాం. సంబంధిత శాఖ అధికారులు కూడా అక్కడక్కడ మరి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అంటే వీరు చేసిన ఘనకార్యంతో నీటి బొట్టు హైదరాబాద్కి అదనంగా రావాలంటే మళ్ళీ ఢిల్లీ పోయి కొట్లాడుకొని రా మాట్లాడుకొని రావాలి. అదనంగా ఒక యూనిట్ కరెంట్ ప్రొడ్యూస్ చేయాలంటే మళ్ళీ కేంద్రంలో పెద్దలని కొట్లాడి తీసుకురావాల్సి వస్తుంది. అరే మన ప్రాజెక్టు, మన హక్కు, మన చెమటతో కట్టింది, మన నెత్తురుతో కట్టింది, మన పైసలతో కట్టింది, తీసుకుపోయి కేంద్రానికి ఎట్లా అప్పగెడతారు వీళ్ళు? కేంద్ర ప్రాజెక్ట్ తేకపోగా మన ప్రాజెక్ట్ని కేంద్రానికి అప్పచెప్తున్నారు. ఇది ఇంత అన్యాయం మీరు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. వారి చిన్న చిన్న వారి యొక్క అడ్జస్ట్మెంట్ కోసానికి, వారి కోరికల కోసానికి, వారి అడ్జస్ట్మెంట్లు, వారి అండర్స్టాండింగ్ కోసానికి ఈరోజు ప్రజల యొక్క హక్కులని మరి వారు తాకట్టు పెడుతున్నారని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అనేక సీట్లు మహబూబ్నగర్ జిల్లా కానీ, అటు నల్గొండ జిల్లా కానీ, అటు ఖమ్మం జిల్లా కానీ వన్ సైడ్గా మరి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలు గెలిపించేందుకు అక్కడ ప్రజలకి మరి పార్టీ నాయకులు ప్రభుత్వం ఇచ్చినట్టు బహుమానమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం పోరాడే పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ జెండా బీఆర్ఎస్ పార్టీ. లేకుంటే మరి ఇప్పటికైనా సరే వాళ్ళ పక్షాల నుండి పోరాటం చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎంత నష్టం జరుగుతుందో ప్రజలకి వివరించి తప్పకుండా రాబోయే రోజుల్లో వివరించి చెప్పి ప్రజలను చైతన్యపరుస్తామని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇంకేమేమి నిర్ణయాలు తీసుకొని ఇంకేమేమి ప్రజలకి ఇబ్బందికర పరిస్థితులు చెప్తారో ఒకసారి మరి ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. వీరు తీసుకునే నిర్ణయం వారు తీసుకునే నిర్ణయం వారికి తెలియదు, తీసుకునే నిర్ణయం వాళ్ళేమో ఒప్పుకోలేదని ఒక దాంట్లో చెప్తారు. మళ్ళీ క్లియర్గా ఇప్పుడేమో క్లియర్గా క్లియర్ కట్గా వారు స్టేట్మెంట్ ఈఎన్సీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా డిమాండ్ పరిష్కరించకుండా మరి కృష్ణా రివర్ మేనేజ్ బోర్డుకి అప్పగించడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. దీనిపైన ఇప్పటికే కేంద్ర మంత్రి షెకావత్ గారికి ఎంపీలందరూ కూడా లిఖితపూర్వకంగా ఇవ్వడం వారికి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన పార్లమెంట్ కూడా ఫైట్ చేస్తాం, రాష్ట్ర స్థాయిలో కూడా ఫైట్ చేస్తాం. దీనిపైన సమాధానం చెప్పాలి. వారి సమాధానం చెప్పలేక ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పలేక అక్కడ అధికారులతో ఈరోజు చెప్పి ప్రెస్కి పిలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత దౌర్భాగ్య పరిస్థితికి యాభై రోజుల్లో దిగజారిపోయినారంటే దేనికి సంకేతం ఇది అని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి స్పష్టంగా దీనిపైన మరి డెఫినెట్గా ముందుకు వచ్చి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టి ఈ యొక్క శాఖ నిర్వహిస్తున్నారో దానికి సమాధానం చెప్పాలి. మీ సమ్మతితోనే ఇది అవుతున్నదా? షరతులు మీరు ఒప్పుకున్నారా? ఇలాంటి కండిషన్స్ లేకుండా ఒప్పుకున్నారా? ఎలాంటి సమస్య పరిష్కరించకుండా ఒప్పుకున్నారా? ఈ రాష్ట్రానికి ఎంత నష్టం వాటిల్లుతున్నది? దీనిపైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు స్పష్టంగా ఏదో ఇంద్రవెల్లిలో పోయి పార్లమెంట్ ఎన్నికల గురించి ప్రచార సభ కాదు, దీన్ని రాష్ట్ర ప్రజల హక్కులని మరి కాపాడే ప్రయత్నం చేయాలి ముఖ్యమంత్రి గారు.
ఇది డిఫరెన్స్ కేసీఆర్ గారికి ఇతర నాయకులు ఉన్నటువంటి తేడా ఇది. ఈరోజు వారికి అనుభవం లేదు, ఎప్పుడు కూడా అనుభవం అంటే రాష్ట్రాన్ని నడిపించినట్టు అనుభవం కానీ, మంత్రిగా పనిచేసినట్టు అనుభవం కానీ దాదాపు ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ ఎవరు కనపడతలేదు. కాబట్టి వారు ఏదో ఉందాతోని ఏదో ప్రజలకు వెళ్ళి మేము అందుబాటులో ఉన్నాం, అందరు కలుస్తామని కాదు. ఎంత అకౌంటబిలిటీ, ఎంత యాక్సెసిబిలిటీ కాదు, how far you're accountable the people of Telangana అనేది చాలా ముఖ్యమని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి దీనిపైన సమాధానం చెప్పాలా. భవిష్యత్తులో తెలంగాణను ఎడగా ఎడారిగా మార్చేటువంటి మరి ఏవైతే కుట్రలు పన్నుతా ఉన్నారో అటు కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేంద్రం కానీ దాన్ని తిప్పికొట్టాలంటే మరి అనుభవం గల నాయకుడు కేసీఆర్ లాంటి నాయకుడి యొక్క సూచనలు సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీతో చాలా చెప్పండి, తప్పకుండా ఈరోజు అన్ని అన్ని పార్టీలను తీసుకెళ్ళండి, మరి ఢిల్లీకి తీసుకెళ్ళండి. తప్పకుండా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేస్తానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను.